Nandamuri Kalyan Ram Telugu cinema పరిశ్రమలో ఎంతమంది హీరోలున్నా కూడా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నాడు. ఎప్పటికప్పుడు విభిన్నమైన సినిమాలు చేస్తూ క్రేజ్ ఉన్న హీరోగా మారాడు. అదే రీతిలో క్వాలిటీ హీరోగా కూడా మారాడు. వరుసగా బింబిసార, డెవిళ్లతో హిట్ కొట్టి ఇప్పుడు హ్యాట్రిక్ కి సిద్ధమవుతున్నాడు. కళ్యాణ్ రామ్ తాత దివంగత నందమూరి తారక రామారావు పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఫిస్ట్ ఆఫ్ ఫ్లేమ్ అంటూ కళ్యాణ్ రామ్ న్యూ మూవీని సంబంధించిన వీడియో ఒకదాన్ని రిలీజ్ చేశారు. కళ్యాణ్ రామ్ పూర్తిగా కనపడకపోయినా ఆయన కళ్ళు మాత్రం సినిమా ఎలా ఉండబోతుందని చెప్తున్నాయి. చేతులకి చిన్న సైజు రుద్రాక్షలు ధరించి శత్రువులకి చాలా బలమైన పంచ్ ఇవ్వబోతున్నాడని అర్థమవుతోంది. ఫిస్ట్ ఆఫ్ ఫ్లేమ్ అంటే పిడికిలి మంట. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రానికి ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహిస్తున్నాడు. గతంలో నారా రోహిత్ హీరోగా వచ్చిన గతంలో నారా రోహిత్ హీరోగా వచ్చిన రాజా చెయ్యి వేస్తే Pradeep first movie. N T R arts and Ashoka creations పై ముప్పా వెంకయ్య చౌదరి నిర్మిస్తున్నాడు. సాయి మంజ్రేకర్ హీరోయిన్ గా చేస్తుండగా ఒకప్పటి టాప్ హీరోయిన్ విజయశాంతి ఒక కీలక పాత్ర పోషిస్తుంది. కళ్యాణ్ రామ్ కెరియర్ లో ఇరవై ఒక్కవ సినిమా ఇది.